తగ్గేదేలే, ఇది కేవలం ఒక డైలాగ్ కాదు. అల్లు అర్జున్ జీవితంలో నిజమైన సజీవమైన వాస్తవమని మరోసారి నిరూపితమైంది. గత కొంతకాలంగా వివిధ కారణాలతో విమర్శలు, టార్గెట్లకు గురైన అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడి అవార్డుతో వాటికి ఘనంగా సమాధానం చెప్పాడు. ఇది కేవలం ఒక అవార్డు కాదు, అతను తన కష్టానికి, నిబద్ధతకు, అంకిత భావానికి అందుకున్న సముచితమైన గౌరవం. విమర్శించిన నోళ్లకు తాళం. పుష్ప సినిమా విడుదలైనప్పటి నుండి, ముఖ్యంగా ఆ సినిమా విజయం తర్వాత అల్లు అర్జున్పై విమర్శల జడివాన కురిసింది. అతని శైలి, నటన, రాజకీయ వ్యాఖ్యలు ఇలా అనేక విషయాలపై పలువురు నోళ్లు పారేసుకున్నారు. అయితే అల్లు అర్జున్ ఈ విమర్శలను పట్టించుకోకుండా తన పనిని తాను చేసుకుంటూ పోయాడు. జాతీయ అవార్డుతో విమర్శలు చేసిన నోళ్లన్నీ మూతపడ్డాయి. ఇది నిజంగానే వారిని నిశ్శబ్దం చేసిన తగ్గేదేలే క్షణం. టార్గెట్ చేసిన చేతులతోనే అవార్డు. కొంతకాలంగా అల్లు అర్జున్ టార్గెట్ చేస్తున్నారనే భావన చాలా మందిలో ఉంది. ముఖ్యంగా రాజకీయ వర్గాల నుండి పరోక్షంగా, ప్రత్యక్షంగా కొన్ని విమర్శలు, హెచ్చరికలు ఎదుర్కొన్నాడు. కానీ విధి ఆడిన వింత నాటకంలో ఏ చేతులతో అయితే అతన్ని టార్గెట్ చేయాలని చూశారో అవే చేతులు అతనికి జాతీయ స్థాయి అవార్డును అందించాయి. ఇది అల్లు అర్జున్ స్థైర్యానికి, అతని నిబద్ధతకు నిదర్శనం. రాజకీయ శక్తులు కూడా అతని ప్రతిభ ముందు తలవంచక తప్పలేదు. అల్లు అర్జున్ కు వార్నింగ్లు ఇచ్చారని, పరోక్షంగా బెదిరింపులకు పాల్పడ్డారని వార్తలొచ్చాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అతను ఏకంగా జాతీయ ఉత్తమ నటుడిగా నిలిచి భారతదేశంలోనే అత్యున్నత గౌరవాన్ని పొందాడు. ఈ ఘన విజయం తర్వాత వార్నింగ్లు ఇచ్చిన వారి ముందే కాలర్ ఎగరేసి తగ్గేదేలే అని చెప్పినట్లుగా ఉంది అతని విజయం. ఈ క్షణం అల్లు అర్జున్ అభిమానులకే కాకుండా అతని నిజమైన సామర్థ్యాన్ని గుర్తించిన వారందరికీ ఒక సంబరం. మీరు ప్రస్తావించినట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయంలో కూడా కొన్ని ఊహాగానాలున్నాయి. అల్లు అర్జున్ గెలుపు తర్వాత రేవంత్ రెడ్డి మొహం చిన్నబోయిందనే వ్యాఖ్యలు కొంతమందిలో ప్రచారంలో ఉన్నాయి. దీనిపై అధికారికంగా ఎటువంటి సమాచారం లేనప్పటికీ రాజకీయంగా అల్లు అర్జున్ ఒక బలమైన సందేశాన్ని పంపారనేది మాత్రం సుస్పష్టం. కళకు, ప్రతిభకు ముందు రాజకీయాలు చిన్నబోతాయని ఈ సంఘటన రుజువు చేసింది. మొత్తంగా అల్లు అర్జున్ జాతీయ అవార్డు గెలుచుకోవడం అనేది కేవలం ఒక నటుడి విజయం కాదు. ఇది కష్టపడితే, నిజాయితీగా కృషి చేస్తే ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించవచ్చని నిరూపించిన ఒక స్ఫూర్తిదాయకమైన కథ. తగ్గేదేలే అనేది కేవలం ఒక సినిమా డైలాగ్ మాత్రమే కాదని, అది అల్లు అర్జున్ జీవితానికి నిజమైన నిర్వచనమని ఈ సంఘటన రుజువు చేసింది.